Hi friends, welcome back to our channel. మీ ముందుకైతే ఒక మంచి రెసిపీ అయితే మళ్ళీ అయితే వచ్చేసాను అనమాట. మన అందరికీ పప్పుచారు, అలాగే సాంబార్, అలాగే రసము, ఇలాంటి కర్రీస్ అన్నిటికి కూడా ఫ్రై అంటే మనకి చాలా ఇష్టం కదా. ఏ ఫ్రై అయినా మనం చాలా ఇష్టంగా తింటాము. బెండకాయ, దొండకాయలు, క్యాలీఫ్లవర్, క్యాబేజీ అవన్నీ రొటీన్ అన్నమాట. ఇప్పుడు నేను చూపించబోయేది చాలా రేర్గా చేసుకుంటారు. చాలామందికి అసలు ఇది అరటికాయ ఫ్రై చేస్తారని కూడా తెలియదు. అసలు ఇలాంటి అరటికాయలు అసలు కర్రీ ఉందని కూడా చాలామందికి తెలిసి ఉండదు. మేమైతే ఎప్పుడైనా కూరగాయల కోసం మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే నేనైతే తీసుకొస్తానన్నమాట వీటిని. చాలా బాగుంటుంది ఇది ఫ్రై అయితే, అరటికాయ ఫ్రై కానీ అరటికాయ బజ్జీ, అలాగే వీటిలో టమాటా వేసి కర్రీ చేస్తారు. అసలు అమృతంలాగా ఉంటుంది. అసలు ఎవరికైనా ఈ అరటికాయ ఫ్రై పెట్టారంటే మాత్రం అరటికాయ అంటే ఎవరు నమ్మరు. మీరు చూపించిన దానికి కూడా అసలు సేమ్ మన బంగాళదుంప ఫ్రై ఎలా ఉంటుందో అలా ఉంటుంది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది చూపిస్తాను రండి. ముందైతే నేను ఒక 4 కాయలు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ ఫ్రైకి ఎక్కువ అవుతాయని చెప్పేసి 2 అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. 2 అయితే శుభ్రంగా ఇట్లా అటు ఇటు ఎడ్జెస్ అనేది కోసేసి శుభ్రంగా వాష్ చేసి ఒక గిన్నెలో అయితే ఇండక్షన్ స్టవ్ మీద అయితే పెట్టాను. వీటిలో కొంచెం ఉప్పు అయితే వేసుకొని కాయలను అయితే ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఒక 80% ఉడికిపోవాలి. 20% ఏంటంటే మళ్ళీ మరీ 100% ఉడికిపోతే ఏంటంటే మెత్తగా అయిపోతుంది. మనం కర్రీ చేసినప్పుడు మెత్తగా అయిపోద్ది. మెత్తగా అయిపోకుండా మనకి ఫ్రై లాగా పొడి పొడిలాడుతూ రావాలంటే ఇలా 80% ఉడికించుకోవాలన్నమాట. చూడండి కాయలు ఇట్లా నల్లగా నల్లగా వచ్చాయంటే అర్థం ఉడికిపోయాయని అర్థం. చూడండి పొగలు వస్తున్నాయి కదా. ఇంకా ఇండక్షన్ స్టవ్ అయితే ఆపేసి వీటిని అయితే మనం పూరి చేస్తాం కదా, ఆ గింట పెట్టి ఒకటి తీసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే తీసేయాలి. లేదంటే ఆ వాటర్ అనేది ఆ కాయలు ఏవైతే ఉంటాయో అవన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. అందుకని తీసేసేయాలి వెంటనే. వీటిని అయితే ఇంకా 2 కాయలు తీసి పక్కనైతే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని వీటిని అయితే ఒక 5 నిమిషాలు అయితే అలా వదిలేసేయాలి. ఎందుకంటే కాలుతాయి కాబట్టి ఆవిరంతా పోయి కొంచెం ఆరిందాకైతే ఉండాలి. ఇంక ఇవి ఆరిపోయిన తర్వాత ఇగో చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఒకసారి ఇలా అనేస్తే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తాను అనమాట. ఇగో చూడండి ఇట్లా అనగానే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. ఇంక ఇట్లా 2 అరటికాయనైతే కొంచెం కూడా చెక్కు లేకుండా శుభ్రంగా అయితే తీసేసుకోవాలి. చూడండి నేను చేస్తున్నాను కదా, కొంచెం కూడా ఉండదన్నమాట. చాలా బాగా ఈజీగా వచ్చేస్తుంది చెక్కు అనేది అసలు. ఇంకా ఇట్లా ఈజీగా. ఈలోపు అయితే మనము ఒలిచి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈలోపు అయితే మనము ఈ ఫ్రైని అయితే తాలింపు వేసుకోవాలి. కాబట్టి ఈలోపు పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా కోసి అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాను. కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా వీటికి కావాల్సినవి పక్కన పెట్టేసుకున్నాను. మీకు చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా శుభ్రంగా అయితే ఒలుచుకోవాలి కాయల్ని. ఇలా అయితే ఒలుచుకొని ఇప్పుడు సన్నగా మనము అంత లావుగా కాదు అంత సన్నగా కాదు, మీడియం సైజులో అయితే కోసుకోవాలన్నమాట. వీటిని మీడియం సైజులో అయితే కోసుకొని ఇగో చూడండి, నేను కోసాను. రెండు కాయలకి నాకైతే ఇన్ని వచ్చాయి, ఇంత వచ్చాయి అనమాట. ఇప్పుడు వీటిని అయితే తాలింపు అయితే వేసుకుందాము. మనము తాలింపు వేసేటప్పుడు ఇవి మాత్రం ముందు తాలింపు వేసేసి తర్వాత పచ్చిమిర్చి మనము లైట్గా కొంచెం వెల్లిపాయ కారం వేస్తే సరిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా దీన్ని తాలింపు అయితే మనము మ్యాక్సిమము స్టీల్ వాటి కంటే కూడా నాన్ స్టిక్ అయితే, ఎందుకంటే ఇది అరటికాయ కాబట్టి అతుక్కోకుండా ఉంటుంది అనమాట, అతుక్కోకుండా ఉంటుంది. అప్పుడు నాన్ స్టిక్ అయితే బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది, అదిగాక అతుక్కోకుండా చాలా బాగా క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుంది అనమాట. ముందైతే బాండి పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు అలాగే కరివేపాకు అలాగే ఎండుమిర్చి ఇవైతే వేసి కొంచెము ఫ్రై అయితే అవ్వనివ్వాలి. తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసి, పచ్చిమిర్చిలో మనకి కొంచెం ఘాటుగా ఉంటే మాత్రం ముందు వేసుకొని ఒక్క నిమిషం మళ్ళీ ఫ్రై చేసామంటే దాంట్లో ఉన్న కారం అంతా కూడా ఆయిల్లో అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నమాట. అప్పుడు చాలా బాగుంటుంది. అప్పుడు మనకి కర్రీలో మనము ఈ పచ్చిమిర్చి కొరుక్కొని తిన్నా కూడా మనకి మంట అనిపించదు. ఈ ట్రిప్ ఎవరైనా ఫాలో అవ్వండి. ఫస్ట్ మనం పచ్చిమిర్చి వేగిన తర్వాతనే మనం ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. ఒక నిమిషం అయితే దీనికైతే మూత అయితే పెడదాము. మూత పెడితే ఏంటంటే ఆవిరికైతే మగ్గిపోయిద్ది అన్నమాట బాగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసేసి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనము స్టవ్ మీడియం సైజులోనే మీడియంలోనే పెట్టుకోవాలి, లోలో పెట్టుకోవాలి. ఎందుకంటే మాది తాలింపు అనేది మాడిపోతే అసలు బాగోదు. ఇదంతా కూడా మనం దగ్గరుండి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదే అన్నమాట. మనకి ఈ ఫ్రైలో కొంచెము టేస్ట్ బాగుంటుంది, మస్తు ఉంటుంది చాలా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి ఇంక ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. దీన్ని కొంచెం ఇది చెప్పాం కదా, ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్స్, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
మనకి నాన్ స్టిక్ ఏంటంటే కొంచెం కూడా అతుక్కోకుండా బాగా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే పసుపు సాంబారు మొన్న చూపించాం కదా, పసుపు సాంబారు ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో అయితే ఉంది. ఇది కూరలో వేస్తే కూరకి ఇంకా 100కి 100 టైమ్స్ ఇంకా బాగా టేస్ట్ వస్తుంది అన్నమాట. అంత బాగుంటుంది ఇది పసుపు సాంబార్ అనేది. మన ఛానల్లో ఉంది, మా అమ్మ సీక్రెట్ రెసిపీ కదా ఇది. ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇంకోండి దీంట్లో కొంచెం పసుపు ఉప్పు అయితే వేసేసి ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు అయితే చిన్నగా తిప్పుకోవాలి, లేదంటే చిదురైపోతాయి అన్నమాట ముక్కలు అనేవి. చిన్నగా చూపిస్తున్నా కదా, చిన్నగా ఇట్లా చిన్నగా అయితే కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం ఏంటంటే నేను చెప్పాను కదా 80% ఉడికించాలి ముక్క అని చెప్పేసి ఒక 2 నిమిషాలు అయితే మూత అయితే పెడదాం అన్నమాట. లోపల ఏమన్నా గట్టిగా ఏమన్నా అనిపించినా కూడా కొంచెం సాఫ్ట్నెట్గా వస్తుంది అన్నమాట, సాఫ్ట్నెస్ వస్తుంది. ఇంక ఇప్పుడైతే వెల్లిపాయ కారం తెలిసి ఉంటుంది కదా మీ అందరికీ, కూరలో వేసే కారము. ఈ కారం ఒక 2 స్పూన్లు అయితే వేసుకొని ఇంకా తిప్పేసుకొని లాస్ట్లో మనకి ఫేవరెట్ అయిన కొత్తిమీర వేసామంటే మనకి వేడి వేడి అరటికాయ ఫ్రై అయితే రెడీ అన్నమాట. ఇది పప్పుచారులోకి, రసంలోకి, పప్పులోకి, ఏ కర్రీలోకి తిన్నా కూడా అమృతంలాగా ఉంటుంది. ఇంకా 2 నిమిషాలు అయితే ఉంచేసి కరివేపాకు ఇవన్నీ వేసేసి కొత్తిమీర ఇవన్నీ వేసేసి కూడా 2 నిమిషాలు అయితే ఉంచి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంతే మన వేడి వేడి కరకరలాడే అరటికాయ ఫ్రై అయితే రెడీ అన్నమాట. మీలో ఎవరైనా ఇంతవరకు అరటికాయ ఫ్రై తినకపోతే మాత్రం తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రై అనేది. నా ఛానల్లో ఉంది, చూసి చేసుకొని మీరు కూడా హ్యాపీగా తినేయండి. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను మరింత ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. ప్లీజ్ నన్ను కొంచెం సపోర్ట్ చేయండి.